హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే టీచర్ల బదిలీలకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా టీచర్ల బదిలీ అధికారులకు మంత్రి లోకేష్ కీలక ఆదేశాలంటూ ఒక హెడ్లైన్ కూడా ఇచ్చారు. ఇక ఉపాధ్యాయుల బదిలీల విషయంలో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా టీచర్ల సీనియారిటీ జాబితాలను రూపొందించాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. ఇక పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత విద్యపై లోకేష్ సమీక్ష నిర్వహించారు. జీవో 117కు ప్రత్యామ్నాయ వ్యవస్థపై త్వరలోనే ప్రజాప్రతినిధులకు వర్క్ షాపు నిర్వహించి వారి నుంచి సలహాలు, సూచనలు స్వీకరించాలని అధికారులను ఆదేశించారు. త్వరలో చేపట్టనున్న డిఎస్సి నిర్వహణ సన్నద్ధతపైన సమావేశంలో కూలంకుషంగా చర్చించారు. జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యామిలీల వేతనాలు పెంచాలనే డిమాండ్పై సమావేశంలో చర్చించారు. త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పారు. ఇక ఎయిడెడ్ కాలేజీల ఆస్తుల కాజేసేందుకు వైఎస్ జగన్ ఇక ఎయిడెడ్ కాలేజీల ఆస్తులు కాజేసేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నారని నారా లోకేష్ ఆరోపించారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని జీవో 42 ద్వారా జరిగిన నష్టాన్ని భర్తీ చేసేలా పాలసీని రూపొందించాలని, అలాగే ఎయిడెడ్ అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలని లోకేష్ ఆదేశించారు. నిపుణుల సలహాలతో నైపుణ్యం గణన కార్యక్రమాన్ని మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కార్యదర్శి కోన శశిధర్, director V Vijaya Ramaraju, intermediate education director Kritika Shukla, సమగ్ర శిక్ష ఎస్విడి బి శ్రీనివాసరావు, పి నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎండి గణేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.